ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథాయ నిజ గురవే నమః. అనుష్ఠాన గ్రంథములోని మద్గురునకు మనము షోడశోప ఉపచారములు అనే పూజలు చేసుకుంటున్నాము కాబట్టి అందులో భాగమైనటువంటిది ఇది ఏడవది పంచామృత స్నానము. గురునకు పంచామృత స్నానముచే మనము స్నానము చేపియవలెను. ఏమంటున్నాడు ఇక్కడ? శర్కరాదది మధ్వాజ్య క్షీరమిశ్రమిధం విభో పంచామృతం మయా దత్తం స్నానం కురు జగత్పతే అంటున్నాడు. ఓ గురుదేవా, శర్కర, పెరుగు, తేనె, నెయ్యి, పాలు కలిసిన మిశ్రమమును పంచామృతము నాచే ఇవ్వబడినది. ఓ జగత్పతి, పంచామృత స్నానము చేయుము అని అంటున్నాడు. దీని యొక్క లక్ష్యార్థం ఏమంటే, నీవు అశరీరుడవు కదా, మరి నీకు స్నానమార్చనలు ఎందుకు? అశరీర గురువు కాబట్టి శరీరము ఉన్నటువంటి వారికి మనము స్నానం చేసుకోవాలి. అది ఎందుకంటే అశుద్ధముగా మారుతుంది కాబట్టి ఆ శరీరం అనేటువంటిది ఉన్నటువంటి వారికి మరి అది మట్టి మన్ను కాబట్టి, అది పృథ్వీతత్వం కాబట్టి దాని అందు మలములు అనేటువంటిది చెమటతో నచ్చేటువంటిది మలవాసనలు అయితే ఉన్నవో అది శుద్ధి చేసుకోవడానికి మనము నిత్యము స్నానము చేసుకుంటున్నాము కదా. మరి ఇక్కడ గురుడు గురుమూర్తి మరి ఆయన అశరీరుడు కదా, శరీరము లేనటువంటి సద్గురుమూర్తికి నువ్వేం స్నానం చేయిస్తావు? చేయించలేవు కదా. కానీ ఇక్కడ ఈ యొక్క తంతు చేస్తున్నాడు. ఇక్కడ అంగశుశ్రూష ఇది అంటే ఈ అంగశుశ్రూష అనేటువంటిది గురునకు మనము చేయవలే. కాబట్టి మరి అలాంటి అశరీరుడైనటువంటి సద్గురుమూర్తికి, శరీరము లేనటువంటి గురుస్వామికి నువ్వు ఎలా స్నానం చేయిస్తావు? చేయలేవు, చేపియలేవు. కాబట్టి మరి ఇక్కడ వ్యాచార్థము ప్రకారంగా మనము స్థూలంగా చూసినట్లయితే మనము గురునకు ఈ విధముగా చేయాలనేటువంటి అంగశుశ్రూష చేయాలి. మరి దీని యొక్క లక్ష్యార్థంలో చూసినట్లయితే మరి అతడు అశరీర స్వరూపుడు కాబట్టి, శరీరం లేనటువంటి వాడు కాబట్టి, శరీరం లేనటువంటి దానికి నువ్వేం పూజ చేస్తావు, ఏం పూజ చేయలేవు కాబట్టి మరి అలాంటి ఆ శరీరం ఉన్నటువంటి వాళ్ళకే ఈ చెమటతో కూడినటువంటి మలములు అనేటువంటి వాసన ఇది వస్తుంది కాబట్టి శరీరము దీన్ని నిత్యం మనము ప్రక్షాళన చేసుకుంటున్నాము, స్నానం చేసుకుంటున్నాము కాబట్టి మనకే మరి ఇవన్నీ కూడా అంటుతున్నాయి. గురుమూర్తికి ఏమి అంటకుండా ఉంటాడు కాబట్టి మనకే అంటుతున్నాయి. ఏమంటున్నాయి మనకు మరి అని అన్నప్పుడు ఈ రాగద్వేషములనేటువంటి ఏ దోషములతో కూడి ఉన్నటువంటిది అంటే రాగద్వేషములు అన్నటువంటివి ఇవి అరిషడ్వర్గములు అని మనం చెప్పుకున్నాము కదా. మరి అందులో రాగం అనేటువంటిది, ద్వేషం అనేటువంటిది, వీటితో వచ్చేటువంటి ఏ దోషములైతే ఉన్నావో ఆ దోషములే మనకు మలస్వరూపముగా అంటుకుంటున్నటువంటివి మనకు మనలో. కాబట్టి అలాంటి అంటుకున్నటువంటి మలస్వరూపములని మరి ఏ జలము చే నీవు కడుక్కోవాలి అంటే ఆ గురు బోధ అనేటువంటి అమృత జలం వలన నీవు మరి అవి శుద్ధి చేసుకొని మరి నేనే నిర్మలుడను అవుతున్నాను స్వామి, మీ యొక్క బోధామృతమైనటువంటి జలము చే నేను శుద్ధి అవుతున్నాను కానీ మిమ్మల్ని శుద్ధి చేయడానికి నేనెంత వాడను స్వామి అని ఇక్కడ ఈ లక్ష్యార్థంలో మనము అర్థం చేసుకోవాలి. మరి వ్యాచార్థంలో చూసినట్లయితే మనము గురువునకు అది అంగసేవతో మనము ఈ క్రియ చేస్తుంటాము కాబట్టి మరి అలాంటివి పంచామృతములు అనేటువంటివి ఇవి 5 కలిసినటువంటివి. మరి అప్పుడు కూడా ఇప్పుడు ఏం చేస్తున్నాం మనము, గురువుగారు వస్తే అంటే స్నానానికి నీళ్లు పెట్టి సబ్బు అక్కడ పెట్టి అయ్యా స్నానం చేయండి అని చెప్తాము. అది అట్లా కాదు కదా అంగసృష్టి అంటే. మరి అప్పుడు ఈ సబ్బులు ఇట్లా ఏమీ లేవు కాబట్టి మరి అప్పుడు ఈ పంచామృతం అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, మరి అప్పుడు శర్కర లేదు కాబట్టి కొబ్బరి నీళ్లు కలిపి ఈ ఐదుటితో కలిపినటువంటి దాంట్లో అరటిపండు చిన్న చిన్న ముక్కలు వేసి శరీరమునకు మర్దన చేసి ఆ తర్వాత గోరువెచ్చని నీటితో గురువుగారికి స్నానం చేయించేవారట. ఎందుకంటే మన గురువుగారు చెప్పినారు కాబట్టి ఆ సమయాల్లో ఇవన్నీ లేవు కాబట్టి మేము అలా చేసేది అప్పుడు అంటే దాని వలన కూడా గురువు గారికి ఏంటంటే అట్లా పంచామృతమైనటువంటి స్నానం వలన కూడా అతనికి ఆ చర్మ వ్యాధులు అనేటువంటివి కూడా మనకు కూడా అప్పుడు చేసుకుంటే ఆ విధంగానే చేసుకునేటువంటి వాళ్ళట స్నానము. ఎందుకంటే ఈ శరీరమైనటువంటి ఈ చర్మ వ్యాధులు అనేటువంటివి కూడా అవి రాకుండా ఉండేవట అప్పుడు ఆ కాలమున. మరి ఇప్పుడు నానా రకాల సబ్బులు అయినాయి కాబట్టి ఆ సబ్బులతో మనం స్నానం చేస్తున్నాము.
మరి అదే ఆచరణ ఇప్పుడు మనకు దేవాలయాల్లో చూసినట్లయితే మరి ఆ పాత సంస్కృతి అనేటువంటి ఆచరణనే ఇప్పుడు చేస్తున్నారు. మరి శివాలయాల్లో అయితేమి, మరి విష్ణు ఆలయాల్లో అయితేంది, అక్కడ దేవతామూర్తులకు ఈ క్షీరాభిషేకము, జలాభిషేకము, ఈ దది అనేటువంటిది పెరుగుతో, మరి నెయ్యితో, మరి కొబ్బరి నీళ్లతో, మరి పంచామృతమైనటువంటి దాన్ని సువాసనతో, ఇవన్నీ కూడా పంచామృతంతో కలిపినటువంటి దానితో అభిషేకాలు చేస్తారు ఫస్ట్. అదే అంగ శుశ్రూష. మరి తిరుపతిలోనైతే బునుగు పిల్లులు అనేటువంటివి పెంచి మరి వాటిలో ఉన్నటువంటి ఒక రక్తముతో కడుగుతారట. మరి ఎందుకంటే ఆ సువాసన రావాలనేటువంటి ఆ భావంతో పిల్లులనే పెంచుతారట అక్కడ తిరుపతిలో అని మనకు తెలిసింది. కాబట్టి అక్కడ గురుగారే చెప్పినారు కాబట్టి ఈ బునుగు అనేటువంటి పిల్లులను పెంచి వాటిని రక్తంతో మరి వారికి అభిషేకం చేస్తారట వెంకటేశ్వర స్వామికి. అంటే ఇది పాత సంస్కృతి ఏదైతే ఉందో అది దేవాలయాల్లో నడుస్తుంది. మరి మనము గురువుగారికి కూడా అలాంటి సేవ చేయాలి కదా. మరి వ్యాచార్థం ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే గురువుగారు వచ్చినప్పుడు మరి అతనికి ఈ స్నానానికి ఇవన్నీ అర్పించి స్నానం చేయించేవారు. కానీ మనము ఏం చేస్తున్నాం ఇప్పుడు? బాత్రూంలో నీళ్లు పెట్టి సబ్బాడ పెట్టి అయ్యా ఆడ ఒక టవల్ పెట్టి స్నానం చేయండి అని చెప్తున్నాం. అది కాదు కదా, మనం చేయించాలి. గురువుకు చేయించడమే ఇది అంగ శుశ్రూష. ఈ విధముగా మరి ఈ యొక్క పంచామృత స్నానం అనేటువంటిది చేస్తున్నాడు ఇక్కడ. కాబట్టి మనకు ఇక్కడ మరి గీతార్థధరలో కూడా అదే మాట చెప్తున్నాడు. ఏమనంటే, నారికేలంబుయను భ్రాంతి నరయగుట్టి ఎందులో జలము క్షీరదది అందుకృతమో భూతరస శర్కర నేడి సద్బుద్ధి గలిపి తిరియ పంచామృత స్నానమిప్పుడు చేయ వలయోనిది గో తండ్రి పంచామృతముల స్నానము చేయండి. ఫలమేమీ లేనట్టి ఫలమేమీ లేనట్టి బ్రహ్మ విశ్వమును చూడ కలవంటి జగము నిక్కముగాదుయని తెలుప వలయోనిదిగో తండ్రి పంచామృతముల స్నానము చేయండి అని గీతార్థధరులో అంటున్నాడు. మరి ఇక్కడ కూడా అదే మాట చెప్తున్నాడు. ఏమనంటే, ఈ యొక్క నేననేటువంటిది ఏ ఎరక భ్రాంతి అయితే ఉన్నదో ఆ ఎరక భ్రాంతి అనేటువంటిదే అది నారికేలం అంటే కొబ్బరికాయను కొట్టి మరి అందులో ఉన్నటువంటి ఒక కొబ్బరి నీళ్ళు అనేటువంటివి ఏవైతే ఉన్నావో ఆ కొబ్బరి నీళ్ళే, కొబ్బరికాయ కొడతాము కదా, ఆ కొబ్బరికాయ కొట్టినటువంటి నీళ్ళలో మనము పాలు, పెరుగు, తేనె, నెయ్యి, ఈ శర్కర అనేటువంటివి వేసినప్పుడు అది ఏమవుతుంది అంటే అది మిశ్రమముగా అది పంచామృతము అని మనం అంటున్నాము. మరి ఇక్కడ దానినే ఇక్కడ మనము ఏమంటున్నాడు ఇక్కడ, అలాంటి ఆ పంచామృతం అనేటువంటిది ఏది ఇక్కడ అంటే అది మీ నుండి వచ్చినటువంటి బోధామృతం అనేటువంటిదే. ఆ బోధ అనేటువంటి అమృతం ఏదైతే ఉన్నదో స్వామి అదే పంచామృతము, దానిని మీకు నేను సమర్పిస్తున్నాను, కాబట్టి మీరు స్నానం చేయండి స్వామి అని చెప్తున్నాడు. మరి స్నానం చేస్తుండగా మరి వచ్చినటువంటి మీ యొక్క బోధామృతం ఏదైతే ఉందో అది ఫలమేమి లేని నేను ఈ భ్రమజందే ఈ విశ్వమంతా కూడా ఫలము లేనటువంటిది ఏది, ఆ భ్రమ అనేటువంటిది భ్రాంతి అయితే ఉందో నేను ఆ ఎరక అనేటువంటిదే అది భ్రాంతి స్వరూపము, బ్రహ్మస్వరూపము కనుక మరి అలాంటి దానిని నాకు కల వంటిదని, ఇది నిక్కము కాదు, ఇది సత్యము కాదు అని మీరు ఎరిగిస్తారు కదా స్వామి. ఆ ఎరిగించినటువంటి ఆ కళ అని చెప్పినటువంటి దానినే అది కళ తోచింది కదా, లేదు కదా, లేని దానిని నీకు మరి పంచామృత స్నానముగా నీకు అర్పిస్తున్నాను అని ఇక్కడ చెప్తున్నాడు. మరి మన గురువుగారు కూడా మరి ఏం చెప్తున్నాడు అంటే తేటగీతి లోపట కూడా ఇదే మాట చెప్తున్నాడు. ఏమనంటే భ్రాంతి అను నారికేలంబు పగులగొట్టి జ్ఞానమును తజ్జలమునందు మనసు బుద్ధి చిత్త అహంకారము దది క్షీర అమృతము శర్కరల చేర్చి అర్పింతు స్నానమునకు. ఇక్కడ కూడా మరి అదే మాట చెప్తున్నాడు. ఏమనంటే భ్రాంతి అనేటువంటిదే ఈ యొక్క కొబ్బరికాయ. మరి ఆ కొబ్బరికాయలో కొట్టితే అందులో వచ్చినటువంటి ఏ జలమైతే ఉన్నదో ఆ జలమునందు ఈ జ్ఞానము, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారములు అనేటువంటివే మరి నేను పాలుగా, పెరుగుగా, తేనెగా, నెయ్యగా, చక్కెరగా చేసి మిశ్రం చేసినాను స్వామి. మరి అటువంటి ఆ బోధామృతమైనటువంటి ఆ జలమునే ఆ కొబ్బరికాయ అనేటువంటిది నారికేలం అనేటువంటి నా భ్రాంతినే కొట్టినాను. ఇక్కడ కొబ్బరికాయ అనేటువంటి దాన్ని కొట్టి అందులో ఉన్నటువంటి ఆ జలం ఏదైతే ఉన్నదో ఆ జలమునే ఇక్కడ పాలు, పెరుగు, నెయ్యి, చక్కెరలుగా చేర్చి అది పంచామృత స్నానముగా మీకు అర్పిస్తున్నాను అని మరి ఇక్కడ కూడా మనకు అదే మాట చెప్తున్నాడు. కాబట్టి మరి అలాంటి దానిని మీకు ఆ పంచామృత స్నానముగా సమర్పిస్తున్నాను అని ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి మరి మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటలా పండరినాథరాజధ్యక్ష రాజయోగి స్వగురు నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురునకు పంచామృత స్నానము సమర్పయామి అనుచు మద్గురునకు ఈ పంచామృతమును సమర్పించుకుంటూ మనము ఈ శ్లోకభావాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.